మలుచుకుంటావు ఆ సైకిల్ వేసి దగ్గర ఆగుతలేవు ఏంది?
ఐదే నిమిషాలు టైం పెట్టింది కదా ఐదే నిమిషాలు.
ఈ సైకిల్ ఏం కరవెత్తలే మామ చూస్తున్నా
పాపం మామ నీతో ఆడుకుంటుర్రే.
ఇంత మంచిగా ఆడుకునేటోళ్ళు కావాలా?
కోడళ్ళ మంచి దొరకలేదని మామ
మామలతో గింత ఫ్రీగా మాట్లాడే కోడళ్ళు దొరకను ఎవరికన్నా
ఎవ్వరు మాట్లాడరు. ఆయన మా గింత మాట్లాడంగానే
నీ మూలం లేదు మామకు
ఎంత మంచి అయితే గట్ల మాట్లాడతారు.
మా గండాలు
మనమే మంచోళ్ళం కాదట.
గండాలు వచ్చిరట గండాలు.
నక్క నొక్కి అయిపోయింది ఇంకేం
ఆ?
మనకు లగ్గాలే కాకపోతుండే లేకుంటే
ఇంకా నా ఏం కుక్కని దొక్కలేం మామ మిమ్మల్ని కుక్కలను దొక్కితే కుక్క తోకలను కుక్క వాళ్ళ కుక్క రీతిలో వాడు ఇంకా అయ్యో మీ ఎవ్వలేదు దొక్కలేం మేము.
ఇటువంటి భర్త లేని దొరుకున్నాయి ఇంకా
కాదు నక్క నొక్కి అయిపోయింది అన్న నేనేమనుకుంటాను
అన్న నువ్వు దిగబడ్డట్టు
గది అక్క.
ఏ- ఏంటి పోయి
ఇప్పుడు కూర్చున్న గానే కూర్చున్నా లేకపోతే ఇంకా
అది బాగా లూజ్
మళ్ళీ పట్టేసి
ఏడుంది
అయింది మంచం ఆ అల్లెటోడు అత్త జరంత గుంజి నన్ను గుంజిపి లేకుండా నువ్వన్నా గుంజే తెత్తియా
అటు
అది ఎండలో కూర్చున్నప్పుడు అది ఆనుతుంది.
ఏ వాడు మాట
ఇంకా కొంచెం వెనకకు పెట్టేది ఉండే అక్క
మళ్ళీ వచ్చాక మంచిగా ఉంది మొన్న దాకా టైట్ ఉంది
గవర్నమెంట్ కూడా పోయినా మొన్న
ఏమన్నా
ప్రెగ్నెన్సీ కాబట్టి అది అనుతూనే ఉంటది.
కొంచెం ఇటు పెట్టక్క.
సైకిలే ఎందుకు ఇట్లా
ఉమ్, పగ్గ ముందు
ప్రెగ్నెంట్ అయితే వంద క్వింటలు ఉన్నవేంది
వస్తలేదా?
అప్పుడు రాలే కరెక్ట్
ఇద్దరు ఉన్నారు కదా కొడుకు నువ్వు
పోరి ఒక్కని ఉన్నా నువ్వు ఒక్కని ఉంటే నేను ఓడందురు నీ గురించి ఓడంటలేడు.
దుబ్బకు నెల నెల పోతే అయిపోతుంది ఇక.
అక్క వాళ్ళు ప్రైవేట్ కోతారు అక్కో.
ప్రైవేట్ నేను పోనీయ వీడికే మెదక్కు పిలిపిస్తుంది.
అది అవగారికి పోతుంది, అవగారి ఇంటికి పోతుందా పోరి డెలివరీకి.
అవును
ఆడికేనైనా సరే అక్క గుంజుకరా.
గర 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 గర.
లేదు మంచిగా చేస్తుంది మేడం దుబ్బాకల.
పోరి నేను చేయించుకోలేనా గవర్నమెంట్లా?
ఆ, ఇంకా అప్పుడు ఇంత ఇంట్రెస్ట్ ఏడుంది లేదు అప్పుడు అప్పుడు ఇంతగానో మేడం లేదు.
అప్పుడు ఇంతగానో చూస్తలేరు ఇంకా అప్పుడే భయపడుతురు.
ఏటు లేదు అయినాక ఇప్పుడు ఫస్ట్కు ఎనిమిది పడుతుందా ఆ?
ఇక నువ్వు వాటి
ఆ. అటు ఇటు నెల గడిస్తే అయిపోతుంది నెల పదిహేను రోజులు
గెటు కూసో.
నెల కంపల్సరీ
ఓకే.
మామ పడతలేడా
మంజులక్క నేను పని చేయాలి మంజులక్క ఇది ఎంతసేపు తీస్తుంది?
ఈ ఐదే నిమిషాలు చెల్లె నువ్వేమనుకోకు.
ఈ అవ్వ గంట కాసిన ఎప్పటి నుంచి వచ్చింది అక్క నీకు?
ఫ్యాషన్ ఏం లేదు చలి పెడుతుంది.
కాసం చేసి పట్టుకున్న బియ్యం
మొన్న నేను రాత్రి తొమ్మిది దాకా వీడియో పట్టలేదు.
ఆ రోజు ఎట్లా నన్ను జ్వరం వస్తుంది అట్లా వెండితే.
కదా కానీ ఏం చేయాలి?
నెత్తి నొస్తుంది
కాదు ఆమె బియ్యం భూమి ఉన్నది.
మామ మీ దోస్తు
నాకు ఎంత మంచిగా
ఓడు ఓడు మొగ రూపాయలు
మంచిగానే ఉంది కొత్త
గంత మంచిగా ఉంది
కొత్తాక
అంటే ముని కొత్త
సునీత ఒక బుడిస్తే ఏమైతది సునీత?
ఏది
నాకు మిగులుతుందని నీకు ఇయ్యాలి ఇక.
ఆ గంటగానే ఎందుకు దింపుతున్నావు సునీత
ఆ.
ఇంత
ఏదన్నా
కాదా నేను కూడా గదే అన్న
మంచి ఆకు మిగిలదా
ఆ, ఆ, ఏదన్నా వంకర పోగర్లా?
అక్క
ఇంత మంచి ఆకు మిగిలదా?
అంటే ఇప్పుడు వచ్చింది మా జీవన అంతకుముందు మరి ఇంత ఇంత మంచి మస్తు రోజులే
వెన్నెలని ఏమన్నా నీ కరకలు ఎత్తుందని వెన్నెలకి ఎక్కనా
కాదు
రోజు చూసేది మా వెన్నెలనే కాబట్టి మామ
అవు బిడ్డ దాని పెద్ద అంటున్నా ఎట్లా ఇచ్చారు పైసలు
పేరు పెట్టి పెద్దామంటే నేను కూడా పెద్దాను అందుకే ఓ అంటున్నా.
వాళ్ళు ఎందుకు ఇస్తారు
పలుకు సైలెంట్
అయ్య బాగలేడంటే వెయ్యి రూపాయలు కూడా ఇయ్యరు. అను ఆడదాకా వచ్చిందని ఎందుకు అక్క
ఇచ్చిన వెయ్యి పైసలు లేవు అన్నాడు ఇప్పుడు ఆ.
అదే మరి.
మరి ఇంత కొడుకు
ఇప్పుడు కోడలు బ్యాలెన్స్ వేసింది కదా మరి అది లెక్కకు రాదా?
ఏ ఇప్పుడు ఏ- ఏ- ఏ-
అది లెక్క కాదు. నేను ఇంకా పదివేలు ఖర్చు పెట్టని లెక్క కాదు
నువ్వు
ఏ,
అవి
ఒప్పుకోవాలి జ్యోతి ఇది కరెక్ట్ కాదు. అలా కొడుకు మంచోడు కాదు కోడలు మంచిదని ఒప్పుకుండు కదా. ఊకో ఇక ఆడికన్నా
కా- ఏ, కాదు కాదు నువ్వు నూరు రూపాయలు ఇస్తా నూరు రూపాయలు ఇస్తున్నా చెప్పినావా నేను ఆ- నాకు
ఇప్పుడు ఏమన్నాడు మామ ఇంత ముందు డైలాగ్ దిగి
చెప్పిందిగా
దాచుకుంటాను నూరు రూపాయలు ఇచ్చినావు నేను అది మారుతాను ఆ?
దాచుకుంటే మళ్ళీ సరి ఇస్తాం ఏంది ఆ.
గట్లుందా ఏంది మరి జ్వరం వచ్చిందా
ప్రాణం బాగుంటుంది బిడ్డ చచ్చిపోయింది కాదు బతుకుతుంది కాదు
చచ్చిపోద్ది ఇప్పుడే లోతు పెళ్ళి కావాలి ఆ.
ఎవరు రోజులా కావాలి ఇగో ఆవా ఏ నాలుగు ఆరు అంగీలు ఉన్నాయి ఈ వీటితో ఎనిమిది అంగీలు ఉన్నాయి మళ్ళీ ఇలాగే బట్టలు పంపిండి మళ్ళా
హర్షిత్ గాంధీ జల్దీనే చేస్తాడట అలా ఆయన గురించి మామ గురించి పంపితే ఏమైతుంది ఇప్పుడు
ఆ, కాదు
పంపితేనే ఇబ్బంది అవుతుందా
ఆ
అది
మళ్ళీ ఇప్పుడు లోకి లగ్గమంటే మళ్ళీ డ్రెస్ వస్తుందా గట్లా
ఆ.
లోకులాగానికి మనం నాకేం కాదు లోకులాగాని కానీ చేస్తావా
ఆమె ఎందుకు పెట్టదు ఎందుకు
ప్రేమతోటి మా పెద్ద మామని
పడిస్తా పడిస్తావురా ముఖం పడుతుంది నాకు పెట్టింది ముఖం అయిపోయింది
పెట్టదే?
మరి కాదు మరి నాకెందుకు పెట్టుతుంది అంటే ఆ, పెట్టరా ఆ.
పెట్టరా మరి? నువ్వు ఇంట్లోకి అయినప్పుడు అక్క ముగ్గు ము- మా చిన్నత్తకు ఈమెకు పెడతాను తీసుకొచ్చిన.
ఆ, ఆ.
నా ఇష్టంతో తెచ్చినప్పుడు పెడతాను దగ్గరకు తెచ్చినాక పెట్టుకోవచ్చు కదా.
పెట్టుకోవాలి.
అద్దని పెట్టుకోలేరు ఈ మధ్యన సరికి చిన్న మధ్య అన్నది బాధ అనిపించదా?
ఎందుకు ఎందుకు వద్దన్నారు మరి?
ఇప్పుడు మా అమ్మ పంపితే కూడా బట్టలు పెడుతున్నా అని చె- బట్టలు తెచ్చినా అంటే రాకపోతున్నా అన్నది. నిన్న నా అత్త పంపినుండే
వీళ్ళకి అయినాక పోయినాక అత్తే ఆలస్యం ముందుగా రాదు అది బంద్ అయిపోయే నువ్వు.
అది అప్పటి నుంచి ఉండే మంచిగా ఇప్పుడు నన్ను మంచి అన్న మారమంటే మారుతారా
ఫోన్ చేస్తే ఆందక్క అత్తుంటే మేము
ఫస్ట్ అది బంద్ చేయి.
నేను.
ఏ, ఇంకా ఇది అవుతుంది.
ఏ అయ్యా
ఏం కూర చేసినవురా శివ వస్తుంది కరెక్టే బాగుంది ఆ?
శివ వస్తుంది శివ ఎగ్ ఎగ్
ఎగ్గ
పిల్లలు కౌలు తినారేమో కదా గురువారం
గురువారం లేదు
గీలు గీలు మీరు మీరు
గాలి మేము వాళ్ళు తింటారు
తినరంటే నాకు ఐడియా
ఏ లేదు గురువారం లేదు మాకు. ఇగో శనివారం సోమవారం ఉమ్.
సోమవారం శనివారం సోమవారం శనివారం
మంగళవారం
ఈమె ఒకటే తినదు కావచ్చు వాళ్ళు
ఇగో మంగళవారం
ఎల్లమ్మ పూజ
ఇద్దరు ముగ్గురు అందరు
ఒక పొద్దు
ఎల్లమ్మ పూజలు చేస్తావు కదా
తింటుండొచ్చు
ఎలా మరి కదా
ఎన్నడు చేస్తున్న పూజలు
చేస్తావు కదా అన్న అంటే మీరు దేవుని కాడికి పోయి చేస్తారా పండుగ మరి అది పూజ చేసినట్టు కదా
ఎప్పుడు చేసిన చేసుకొస్తా.
ఎల్లమ్మ లోన్ ఎప్పుడు వస్తుంది మరి మనకు
మేడము నెల అయినాక చెప్తుందో ఎన్నడు చెప్తుందో
ఈడికి రెండు నెలలు అవుతుంది ఇంకో నెల కాంతి.
రెండు నెలలు ఏడు ఐదు ఫోర్ నెలలు అవుతుంది
పోసిన లోన్ వస్తుందేమో లోన్ వస్తుందేమో అని నేను చూస్తున్నా
కట్టేటోళ్ళు కట్టకున్నా సరే కానీ లోన్ వస్తుందా ఆ?
ఎవరు కడతలేరు నేను ఆపుతున్నా
ఎప్పుడన్నా కట్టినావు నువ్వు కరెక్ట్ నెలకు ఎన్నడు కట్టినా
ఎన్నడు ఆమెను అడుగుపి సంధ్యను అడుగుపి ఆ ఎన్నడు కట్టలేను అడుగుపి ఏంది మిత్తి తెచ్చుకుంటా కడుతున్నా ఆంధ్రలో కాదు నేను ఏనాడో వెనకట వెయ్యి.
అడిగి అడుగుదాం సంజన ఆ? ఎన్ని నెలలు కట్టినా కరెక్ట్ లోన్ తీసుకున్నప్పుడు మీకు తెచ్చి ఎడ కట్టాలి ఏం చేసేది కట్టలే
వెయ్యి రూపాయలు బాకీ ఉంటే ఇంటి ముంగటికి పది మంది వచ్చిర్రు. గట్లగే అనుకుంటారు కదా వేలు వేలు మీరు ఇంకా దగ్గర పెట్టుకొని కూర్చుంటారు.
అదే అక్క నువ్వు కట్టకపోయి పట్టుకే వచ్చిర్రు కదా
మీరు సరిగ్గా కడతలేరు. అసలు మీ నేను
ఓలు కట్టలేరు చూపి బుక్కులు దూ- బు- బుక్కులు తీపి చూపి వాళ్ళ దగ్గర ఉన్నాయి.
సూయిస్తా బుక్కులు తెపో బుక్కులు తెపో
ఇప్పుడు నెలకు నెలకు మీటింగ్ పోతే తెలుస్తుంది కదా ఆడ.
తెలుస్తుంది అన్ని తెలుస్తాయి.
ఓలు కడుతుర్రా ఓలు కడతలేరా అనేది.
గదే మరి బుక్కులు తెస్తే అన్ని చూపిస్తా నేను.
ప- పది మంది వచ్చిర్రు ఇంటికనేది ఆడుకుంది కానీ నువ్వు కట్టకపోయి పట్టుకే వచ్చిర్రు కదా కట్టినట్టుంటే ఎందుకు కడతారు
ఏంది వెయ్యి రూపాయలకు ఇయ్యాల వెయ్యిలు ఎట్లా పెట్టుకుంటారు మరి దగ్గర?
ఏదైనా కానీ వెయ్యి వెయ్యి ఉండ పట్టుకే వచ్చిర్రు ఆ ఓలుకుంటలేరు అందరూ
ఆ, ఇయ్యాల వెయ్యిల వెయ్యిలు లక్షలు లక్షలు.
ఒకసారి కొట్టుకోరా కొట్టుకోరా ఒకసారి
కడుతుర్రు నీకు నీకు ఎంత మంచి అనిపిస్తుంది మేము ఊరుకుంటే
ఎందుకు కొట్టుకుంటారు?
ఓలు కొట్టుకుంటారు
పై- అంటే వాళ్ళకి అవసరం లేదు కదా లోన్లు.
అంటే మీ గ్రూప్ మంచిగా నడిచేపటికేనా ఆ? మీకు అవసరం లేదా?
లేదు
ఆ చిన్నాడు ఎట్లా ఎట్లా తీ- తీసుకున్నాడు వాళ్ళు చెప్పినా మరి?
నేను తీసుకొనే తీసుకోలేదు ఇది నేను తీసుకొనే తీసుకోలేను
ఇవాళ మొగడు వద్దంటుండేమో మాకు అవసరం లేదు అని అంటున్నావా? ఏంది లోన్ తీసుకుంది ఏం కడుతున్నావు మరి?
మిట్టి కడుతున్నా.
ఏ మిత్తు తీసుకుంది మిత్తు కడతావా?
ఉమ్. ఇయ్యలేరు నాకు
అప్పుడు అవసరం ఉన్న నాడేమో లోన్ యాదికి వచ్చింది గ్రూప్ యాదికి వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు అవ- పైసలు అవసరం లేదు కదా.
గదే
అందుకే అది కత్తలేదు.
ఇప్పుడు వచ్చి నాకు వచ్చిన అవసరం ఏముంది?
కట్టిందా? పని చేయది వచ్చిన అవసరం ఏముంది అని అంటే చదువుకున్న వాళ్ళు కొంచెం జర మంచిగా పట్టించుకోవాలి చదువుకున్న వాళ్ళకి తెలియదాయే.
ఆ, చదువుకున్న కాడికి మస్తు చెప్- చదువుకున్న కాడికి మస్తు చెప్పిన
తెలియనేది తీసుకొస్తారు
ఇప్పుడు ఇంటికి వచ్చినందుకు గ్రూప్ యాదికి వచ్చింది అదే మా
అమ్మా
ఉమ్.
ఇంటికాడ ఉంటే నీ గ్రూప్ యాదికి వస్తుంది ఇప్పుడు
నేను ఫోన్ చేసి అడుగుతున్నా నువ్వే పట్టించుకుంటలేవు పట్టించుకోవాలి.
ఏ- అందరు కలిసి బ్యాంకులకు పోయి రావాలి నన్ను అడిగితే నేనేం చేస్తా ఇచ్చగొట్టుర్రి ఆ, ఓలకు అవ- ఓలకు అవసరం లేకపోతే వాళ్ళు ఇచ్చగొట్టుర్రి ఇ- అంటే మంచిగా కడితే మనకు కూడా వస్తుంది.
లేకపోతే మొత్తం ఇచ్చ ఇచ్చగొట్టుర్రి గ్రూప్ ఇచ్చగొట్టుర్రి గ్రూప్ లో లేకపోతే ఆశ ఉండదు. వేరే గ్రూప్ వాళ్ళకి ఎట్లా వస్తున్నాయి లోన్లు?
మనకి ఏమైనా ఇయ్య అంటుందా నీ ఒక్కదానికి అయితే ఇయ్యరు కదా అందరితో పాటు మనకు
ఆ, అదే మరి నేను కడతలేనా? నా పనికి నేను కడుతున్నా అందరినీ గట్ల వసూలు చేయర్రి
అమ్మా
మనకి ఇయ్యని చెప్పలేదు కదా మేడం.
ఏంది దుమ్ముతున్నావు అట్లా? నేను అడుగుడుకు నువ్వు దుమ్ముడుకు మంచిగానే ఉంది. నీకు దుమ్మ బుద్ధి
సరదైంది ఏం
మరి అందరు
అవుతుందా?
చేస్తుంది?
కలిసి ఓలకు గంట అవసరం ఉన్నప్పుడు పోయి బ్యాంకులకు పోయి అడిగి రావాలి.
నాకు చాలా అవసరం ఉన్నాయి ఇప్పుడు లక్ష రూపాయలు బ్యాంకులకు నేను ఒకదాన్ని ఎందుకు పోతా?
పోయి రాపో బ్యాంకులకు మరి నేను ఎందుకు పోతా? నాకు వచ్చింది ఎందుకు లీడర్ నేనేమన్నా?
మీరు లేరా పది మంది లేరా? ఆ, లీడర్ కాకపోతే పట్టించుకోవాలని చెప్పిన.
పది మందిలో నే- అదే ఫస్ట్ నుంచి ఎన్నో పట్టించుకున్నా అప్పుడు నేను బుక్కులు రాసిన కాబట్టి నేను పట్టించుకున్నా ఇప్పుడు నేను రాస్తలేను ఇప్పుడు నేను రాస్తలేను కాబట్టి నాకు సంబంధం లేదు.
ఫస్ట్ నుంచి ఎందుకు పట్టించుకున్నావు మరి? పట్టించుకోకుండా ఉంటివి ఆ, ఇప్పుడు రాస్తలేవా?
మీతో పాటు నేను నాకేం అవసరం?
ఆహా. బంద్ పెట్టుర్రు మొత్తం బంద్ పెట్టుర్రి.
కట్టే ఇష్టం లేని వాళ్ళు కట్టే వెళ్ళిపోర్రి.
ఆ, వెళ్ళిపోతాం.
కట్టే వెళ్ళిపోతే నా- ఏంది కైతక్క దగ్గరకు పోయి చేపించుకొచ్చుకోపో లెక్క.
ఎన్ని నువ్వు లెక్క వేసి చెప్పు. ఐదక్క దగ్గరికి ఎందుకు పోతాము?
మరి వాళ్ళు చేస్తారు లెక్క?
చెయ్యి నువ్వు నువ్వు మనిషి కాదా ఏంది?
నేను చెయ్యి నాకు అవసరమే లేదంటున్నా కదా.
అవసరం లేకపోతే మరి గ్రూప్లు ఎందుకున్నావు?
నా నా లోన్ కట్టకపోతే గట్ల కాదు నా లోన్ కట్టని నాటికి నువ్వు గ్రూప్లో ఎందుకున్నావని అడుగు నేను
అవసరం లేదన్న ముచ్చట రానే రావద్దు. అదే మరి ఇవాళ నేను కరెక్ట్ గా ఆడుతున్నా కదా నాకు లోన్ ఏది అని నేను మాట్లాడుతున్నా ఇవాళ.
అదే మరి నన్ను అడిగితే నేనేం చేస్తా? మా ఇంట్లోకి వెళ్ళి ఇచ్చేది కాదు కదా. పోయి బ్యాంక్ మేడం అడుగు.
అన్- అందరు ఫోన్ చేసి అడుగు.
ఏంది మేడం మాది ఏమన్నా మిస్టేక్ ఉందా
ఒక అప్పుడు నువ్వు కూడా జమ చేసిన దానివే కదా. అందరు ఫోన్లు చేయు ఫోన్లు చేసి అడుగు
నేను జమ చేసిన అన్ని చేసిన అన్ని చేసినాకనే గిడి దాకా వచ్చింది కానీ కథ.
అయినా ఈ సునీత దగ్గర కూడా ఎగరం లేదు. ఏం మనిషో ఏమో పట్టించుకోవాలి.
నువ్వు మా గ్రూప్.
మా గ్రూపే.
మాదేనే మళ్ళా మీ మీ మా దాంట్లో ఉన్నావా నువ్వు అని అంటావు.
ఆమె చేతులు దులిపేసుకుంది అయిపోయింది
ఎక్కడున్నావు ఏ క్యాళ్ళు ఉన్నావు?
మీ మా గ్రూప్ ఎందుకు అవుతుంది మీరు?
ఆ, ఏమో క్యాలే లేనట్టుంది.
చెప్పినప్పుడు చాలా లేదు.